చాలామంది క్రైస్తవులు పంది మాంసం తినవచ్చా అనని క్వశ్చన్లు వేస్తున్నారు, క్వశ్చన్లు అడిగారు. అసలు పాస్టర్లు కూడా కొంతమంది పంది మాంసం తినకూడదు అంటారు, కొంతమంది పంది మాంసం తినవచ్చు అంటారు అంటున్నారు. ఎందుకంటే పంది మాంసం తినవచ్చు అని కొందరు బోధిస్తున్నారు. సో బైబిల్ని బట్టి మనం ఫాలో అవ్వాలి, బైబిల్లో ఉందా లేదా ఈరోజు అంశం అది చూద్దాం. లేవ్యాకాండం పదకొండవ అధ్యాయము, లేవ్యాకాండం పదకొండవ అధ్యాయం ఏడవ వచనం, లేవ్యాకాండం పదకొండవ అధ్యాయం ఏడవ వచనం.
పంది విడిగా నుండు
పంది ఇడిగా ఉండు,
రెండు డెక్కలు గలదిగాను అది నెమ్మది వేయదు గనుక
రెండు డెక్కల గనుగాను అది నెమరు వేయదు గనక అది మీకు అపవిత్రము.
అది మీకు అపవిత్రము.
ఇక్కడేమంటున్నాడండి? పంది ఇడిగా ఉండు, అది రెండు రెక్కల డెక్కలు కలిగింది గనక నెమరు వేయదు గనక అది మీకు అపవిత్రము, పంది మాంసం తినకూడదు ఇక్కడ రాసి ఉంది. చూడండి మళ్ళీ యెషయా అరవై ఆరో అధ్యాయము పదిహేడవ వచనంలో కూడా చూడండి. ఇక్కడ కూడా ఏమన్నాడు? పదిహేడవ వచనంలో పదిహేడు ఇక్కడ చూడండి, స్పష్టంగా దేవుడు మాట్లాడాడు.
తోటలోనికి వెళ్ళవలెనని మధ్య నిలిచిన ఒకని చూచి
తోటల్లోనికి వెళ్ళవాలని మధ్య నిలిచి ఒకడు చూసి
తమ్ము ప్రతిష్ఠించుకొనుచును పవిత్రపరచుకొనుచున్న వారై
తమ ప్రతిష్ఠుకొనుతూ పవిత్రపరుచుకునుతున్న వారై పంది మాంసము ఏ ఏ వస్తువును పంది కొక్కులు తినువారు
పంది మాంసమును ఏ వస్తువును పంది కొక్కులను తినువారును ఒక్కడును తప్పకుండా నశించెదరు.
ఒక్కడు తప్పకుండా నశించెదరు. ఇక్కడేమంటున్నాడండి? పంది మాంసం తిన్నా పంది కొక్కులు తిన్నా ఏమైందంట? నశించుతారు అన్నాడు. పంది మాంసం తిన్నా పంది కొక్కులు తిన్నా నశించుతారు. కొంతమంది పాస్టర్లు మాట్లాడుతున్నారు పంది మాంసం తినవచ్చు అని. తెలుసా? ఇక్కడ పంది మాంసం తినకూడదు అని అని రాసి ఉంది, నశించుతారని రాసి ఉంది. మళ్ళీ అదే యెషయా గ్రంథం, యెషయా యెషయా చూడండి అరవై ఐదో అధ్యాయము ఆరో వచనంలో చూస్తే అక్కడ కూడా స్పష్టంగా దేవుడు మాట్లాడతాడు. నాలుగో వచనం అడుగు, అరవై ఐదు నాలుగు, అక్కడ దేవుడు స్పష్టంగా మాట్లాడి చూడండి. ఎందుకంటే
సమాధులలో కూర్చుండుచు
వారు సమాధిలో కూర్చునుతూ
రహస్య స్థలములలో ప్రవేశించుచు
రహస్య స్థలంలో ప్రవేశించుతూ
పంది మాంసమును తినుచుందురు.
పంది మాంసం తినుతుంటారు. అదిగో సమాధిలో కూర్చొని ఏం చేస్తారంట? పంది మాంసం తింటారు. వాళ్ళు కూడా ఏమైందంట కింద ఏమన్నారు? కింద బాగుంది చదువు.
అసహ్య పాపములు వారి పాత్రలలో ఉన్నవి.
అసహ్య పాపములు వాళ్ళ పాత్రలో ఉన్నది వారు చాలే.
వారు మా తాకునకు రావద్దు.
చూడమ్మా ఏమంటున్నాడు ఇక్కడ? అసహ్య పాత్రల్లో అంటే పంది మాంసం తిన్న వాళ్ళు ఇది ఏం ఏమవుతుంది? అపవిత్రమైంది. అదే మళ్ళీ చూడు ద్వితీయోపదేశ కాండంలో మళ్ళీ ఇంకో మాట అన్నాడు చూడండి, పద్నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో అక్కడ కూడా అన్నాడు. ఎందుకంటే పంది మాంసం స్పష్టంగా తినవద్దని రాసి ఉంది బైబిల్. బైబిల్ అంటది చూడండి, ప్రకటన గ్రంథంలోకి వస్తే పద్ద పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం. అంటే బైబిల్ అటు కలపకూడదు, మనం ఇటు కలపకూడదు, అంటే తీసివేయకూడదు, కలపకూడదు అన్నాడు. కానీ ఇప్పుడు వచ్చే లెక్క రకరకాల బోధలు అయినాయి. పాస్టర్ గారు చాలామంది బోధలు అయినాయి. అక్కడ కూడా చూడు, మరియు పంది రెండు డెక్కలు గలదైనను నెమరవేయదు గనక అది మీకు హేయము, అది అట్లు మోసం తినకూడదంట, అసలు ఆ కయబరం అట్లనే ముట్టకూడదు అన్నాడు. ఇప్పుడు ఒకడికి చైనా దెయ్య అంటే దెయ్యాలు పట్టినాయి ఒక అతనికి. ఆ దెయ్యాలు ఊరిలో పోయినాయి, పందుల్లో పోయి సముద్రంలో పడి చచ్చిపోయినాయి. వీళ్ళు ఏమంటారంటే తిమోతి రాసిన పత్రిక నాలుగు వచ్చి నాలుగు వచ్చింది తీసుకొని సమస్తం దేవుడు కలుగు చేసింది, సమస్తము ప్రార్థన ద్వారా పరిశుద్ధపరచబడింది, వాక్యం ద్వారా పరిశుద్ధపరచబడింది అని అంటారు. పంది మాంసం తెచ్చుకుని చర్చిలో తినొచ్చుగా, అందరూ పంది మాంసం పెట్టవచ్చు కదా. చెప్పండి. ప్రార్థన చేసుకుని తినేది ఏంటంటే కొన్ని తినవచ్చు, కొన్ని తినకూడదు. బైబిల్లో దేవుడు రాశాడు, కొన్ని మీరు తినబాకండి, ముట్టబాకండి అని. ప్రార్థన చేసుకుని ఏది తినమన్నాడు? మనం తినే ఆహారం తినమన్నాడు తెలుసా. ఇప్పుడు వృక్ష ఫలాలు అన్నీ తినమన్నాడు, ఈ పండు తినొద్దని చెప్పాడు, దాన్నే తిన్నారు అవ్వాదం. అలాగనే ఈ పంది మాంసం కూడా ఏమవుతున్నారు, ఈ పంది మాంసాన్ని కూడా అలాగనే తింటున్నారు. కొంతమంది పాస్టర్లు తింటున్నారు, కొంతమంది పాస్టర్లు తినవచ్చు అని చెబుతున్నారు, బోధిస్తున్నారు. బైబిల్కి విరోధంగా బోధ చేసి ఎవడ ఎవరైతే దొంగ సేవకులు ఉన్నారో వాళ్ళు రేపు దగ్గర అగ్నిలో కాల్ చేస్తారు. దేవుడు జాగ్రత్త. పంది మాంసం ఎవరైనా మీరు ఈ వాక్యం వినే ఏ పా దైవ సేవకులు పాస్టర్ గారులైనా విశ్వాసులైనా ఈ వాక్యం వినే మీరు ఈ పంది మాంసం మీరు తినబాకండి, బైబిల్లో తినవద్దు అన్నాడు. తినవద్దు అనగా తినవద్దు, అర్థమైందా? కొంతమంది అది అంటే ఇస్రాయేల్.